కాంతమ్మకు తన కొడుకు రాజు చేసిన పని తలనొప్పిగా మారింది. కూరగాయలు తీసుకొచ్చినప్పటి నుండి వాటిని చూసి తెగ తిడుతోంది కాంతమ్మ.
ఇన్నేసి కూరగాయలు ఎవరు తీసుకురమ్మన్నారా నిన్ను? రెండు రోజులుంటే కుళ్ళిపోతాయి ఈ కూరగాయలన్నీ. ఇన్నేసి అవసరమా చెప్పు? అయినా నేను చెప్పినవి కాకుండా వేరేవెందుకు తీసుకొచ్చావు? ఇవన్నీ అవసరమే లేదు.
అమ్మా, ఇవన్నీ నువ్వు చెప్పినవే. కాకపోతే కాస్త ధర తక్కువగా ఉండేసరికి ఎక్కువగా కొని తీసుకొచ్చాను. వాణి కూడా ఏమనలేదు. నువ్వేంటమ్మా ఇలా తిడుతున్నావు?
అనదురా అనదు, అది నీ భార్య కదా, నిన్నేమనదు. నువ్వు నేను తిట్టుకునేలా చేసి అది చూస్తూ నిలబడుతుందంతే. నీకేమైనా బుద్ధుందా? ఈ తల్లి మాట వినకుండా భార్య మాట వింటున్నావు. ఇలా అయితే బాగుపడతానని అనుకుంటున్నావా నువ్వు?
అమ్మా, అలా అనకే, అరవకు, కాస్త మెల్లగా మాట్లాడు.
అరుస్తాను, ఖచ్చితంగా అరుస్తాను. ఇది నా ఇల్లేనా? నువ్వు నా కొడుకువేనా? చెప్పింది చెయ్యటం లేదు, చెయ్యాలనుకున్నది జరగటం లేదు, జరగాల్సింది జరిగి తీరటం లేదు.
కాంతమ్మ అలా అరుస్తూ మాట్లాడుతుంటే వాణి అక్కడికొస్తుంది. వాణిని చూసి రాజు నోరు మెదపడు.
ఏంటమ్మా నువ్వు చేసిన పని? ఇన్నేసి కూరగాయలు ఏం చేసుకుంటాం మనం? ముందు వీటిని తిరిగిచ్చేయమని చెప్పు.
అమ్మా, మళ్ళీ వీటిని తీసుకోరు కదమ్మా.
అత్తయ్యా, వీటిని పాడవకుండా నేను చూస్తాను, మీకేం నష్టం రానివ్వను.
భలే చెప్పావులేమ్మా. మీరేం చేస్తారో చేసుకోండి. ఇంకో నెల రోజుల వరకు మనం కూరగాయలు కొనకూడదంతే. నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోను.
అలాగే అత్తయ్యా, నెల రోజులు కొనం. వాణి అలా చెప్పగానే కాంతమ్మ సంతోషించి అక్కడి నుండి వెళ్తుంది. కాంతమ్మ వెళ్ళిపోయిన తరువాత, ఏంటండి అత్తయ్యా ఇలా పిసినారితనం చూపిస్తే ఎలా? నేను వేగలేక చచ్చిపోతున్నాను.
అలా అనకే, నువ్వే అలా అంటే ఇక నేనెలా ఉండాలి చెప్పు. చిన్నప్పటి నుండి నాకు మా అమ్మ పెరుగన్నమే పెట్టేది. ఎందుకలా పెడుతున్నావని అడిగితే ఆరోగ్యానికి ఆరోగ్యమని చెప్పేది. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే కూరగాయలు కొనడం ఇష్టం లేక పెరుగన్నం పెట్టేదంట. ఒకరోజు తెగించి అడిగేశాను, ఏంటమ్మా నువ్వు పిసినరితనం చూపించి నాకు పెరుగన్నమే పెడతావా అని అడిగితే,
ఆ అడిగితే ఏంటండి అలా ఆగిపోయారు, ఏమైంది?
అదిగో అమ్మొచ్చేసింది నా కొంప ముంచడానికి.
అలా రాజు అనగానే వాణి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ కోపంతో ఊగిపోతున్న కాంతమ్మ కనిపిస్తుంది.
చెప్పరా చెప్పు, నీ భార్యకి నాపై చాడీలన్నీ చెప్తున్నావుగా.
అయ్యో అత్తయ్యా, చాడీలు చెప్పటం లేదు, చిన్నప్పటి విషయాలు గుర్తు చేసుకుంటున్నారంతే.
నువ్వాగవమ్మా, నాకంతా తెలుసు. అయినా ఒక విషయం చెప్తాను చూడు. కూరగాయలు కొంటే ఖచ్చితంగా మసాలాలు కొనాలి. ఇక వండడానికి వంట నూనె కొనాలి. అన్నీ పొయ్యి పైన పెట్టి కూర వండడానికి అరగంట పడుతుంది. సమయం వృధా అవుతుంది. అందుకే ఆ సమయం వృధా కాకుండా పెరుగన్నం పెడుతూ వచ్చాను. దానివల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, డబ్బుకు డబ్బు ఆదా అవుతుంది. ఏమంటావమ్మా? ఇప్పుడు చెప్పు సమాధానం.
మంచి ఆలోచన అత్తయ్యా, బాగా చేశారు.
మరి దానికే వీడు నన్నిలా తక్కువ చేసి చెప్తున్నాడు. వీణ్ణేమనాలి?
కాంతమ్మ అలా అంటుండగా అప్పుడే జోరుగా వర్షం కురుస్తుంది. వర్షాన్ని చూసిన కాంతమ్మ పొంగిపోతుంది.
అబ్బబ్బబ్బా, ఈ వాన రోజూ ఈ సమయానికే పడితే బావుంటుంది. ఇదిగో వాని, ఇక మన పని మొదలెడదాం. వెళ్ళి వంట పాత్రలు ఆ బట్టలు తీసుకొచ్చేసేయ్.
ఏంటమ్మా వర్షంలో అవన్నీ ఎందుకిప్పుడు?
ఎందుకేంట్రా వెధవ, పిసినారిది పిసినారిది అనడం కాదు, నా తెలివితేటల్ని కూడా చూడు. చూడడమే కాదు, చూసి నేర్చుకో. ఇదిగో వాని, అన్నీ సిద్ధంగా ఉన్నాయిగా?
అన్నీ సిద్ధమే అత్తయ్యా.
ఆలస్యమెందుకు, ఇంక పని మొదలెట్టు.
అలా కాంతమ్మ చెప్పగానే వాణి ఆ వర్షపు నీటిలో వంటపాత్రలు కడగటం మొదలెడుతుంది. మరోవైపు కాంతమ్మ ఆ వర్షపు నీటిలో బట్టలుతకటం ప్రారంభిస్తుంది. అది చూసిన రాజు ఆశ్చర్యపోతాడు.
ఆహా, వర్షపు నీటిని ఇలా కూడా వాడుకుంటారని నాకిప్పుడే తెలిసిందమ్మా. నీలాంటి మహాతల్లిని చూసి అందరూ ఆదర్శంగా తీసుకుంటారు. నీకా దేవుడు మంచి బుర్రనిచ్చాడమ్మా.
ఒరేయ్, ఇక పొగిడింది చాలు, వెళ్ళి ఆ బకెట్లు తెచ్చి వర్షం నీటిని పట్టు.
ఎందుకమ్మా?
మళ్ళీ రేపొద్దున్నే బావిలో నుండి నీరు తోడాలి. ఇప్పుడైతే తోడాల్సిన పని లేదు. ఇలా ఒక బకెట్లో పట్టి ఇంట్లో దాచుకుంటే సరిపోతుంది.
అబ్బబ్బా, వర్షాన్ని కూడా ఇంట్లో బంధించాలని చూస్తున్నావు చూడు, నీ తెలివి అద్భుతమమ్మా.
మాటలు చెప్పటం కాదు, చేతల్లో చూపించు.
ఇక కాంతమ్మ అరుస్తూ చెప్పడంతో రాజు వర్షపు నీళ్లు పట్టటం మొదలెడతాడు. మరోవైపు వంటపాత్రలు వర్షం నీటిలో కడుగుతుంది వాణి. ఇంకోవైపు వర్షపు నీటితో బట్టలుతుకుతుంది కాంతమ్మ. ఇలా ఎవరిపాటికి వాళ్ళు ఆ పనులు చేస్తుంటారు. ఇంతలో కాంతమ్మ బంధువులు సరోజా, రాంబాబు ఇంటికొస్తారు. వాళ్ళని చూసిన కాంతమ్మ,
అరెరే, వర్షంలో వచ్చారేంట్రా? ఇంటికి రాను మీకు వేళాపాలా లేదా? ఇలాంటి పరిస్థితిలో వచ్చేయడమేనా?
అదేంటి పిన్ని అలా అంటావ్? ఈ దారిన వెళ్తుంటే వర్షం ఎక్కువైంది, సరే పనిలో పనిగా మిమ్మల్ని చూసి వెళ్ళొచ్చులే అని వచ్చాం.
ఇదేంటి మీరలా చిక్కిపోయారు? వేళకి సరిగా తినట్లేదా? మీ కోడలు సరిగా వండి పెట్టట్లేదా మీకు?
ఆపవే సరోజా, నువ్వు ఎక్కడుంటే అక్కడ గొడవలు జరగటం ఖాయం. ఈ విషయం నాకెప్పుడో తెలుసు. ఇప్పుడిలా మా ఇంట్లో చిచ్చు పెట్టాలని చూడకు. వర్షమంటూ వచ్చారుగా, అలా కూలబడండి. వర్షం తగ్గాక వెళ్ళిపోవాలి. అయినా నీతో మాటలేంటి గాని, అమ్మాయి వాణి, నీ చేత్తో కాస్త వేడివేడిగా టీ తీసుకురమ్మా, తాగి చాలా రోజులైంది. అయ్యో అయ్యో అయ్యో, పాపం సరోజ లేక లేక అడిగింది. టీ ఇద్దామంటే మన ఇంట్లో పాలు కూడా లేవు. ఏమనుకోకు సరోజా, ఈసారొచ్చినప్పుడు నీకు మంచి టీ ఇస్తుందిలే మా వాణి.
వంటింటి నుండి గుమగుమలు అక్కడి దాకా వస్తున్నాయి. ఏం వండావేంటి వాణి?
ఇదిగో ఈ వర్షం పడుతుంది కదా, మంచిగా కోడికూరో గారెలో పకోడీలో చేసుకుని ఉండుంటారు కదా. అవి తినడానికా లేక అమ్ముకోవడానికా తల్లి? ఏంటేంటి గారెలు పకోడీలు కోడికూర? మా తల్లే మా తల్లే, నువ్వు తినాలనుకున్నవన్నీ చెప్తే ఎలాగమ్మా? అవన్నీ ఇక్కడెందుకుంటాయి? వెళ్ళి మీ ఇంట్లో చేసుకొని తిను, సరేనా? అనుకున్నాను ముందే, ఆ దరిద్రపు పిల్లి అడ్డొచ్చినప్పుడే నాకు తెలిసింది ఇలాంటిదేదో అవుతుందని. ఏంటే దరిద్రపు పిల్లంటున్నావు, ఏమైందేంటి? కొందరుంటారు పిన్ని పీనాసి బతుకులు, పిసినారితనంతో రాజ్యాలేలాలని చూస్తుంటారు. కానీ అలాంటి వాళ్లే రాత్రిపూట నిద్ర కూడా సరిగ్గా పోరు. ఇప్పుడు వాళ్ల గురించెందుకే?
అబ్బబ్బా, చలి చంపేస్తుంది. వర్షంలో తడిసొచ్చాం కదా, కాస్త తల తుడుచుకోవడానికి బట్టలేవైనా ఇవ్వండి. ఏమ్మా వాణి, వెళ్ళి తీసుకురాపో.
అలాగే అన్నయ్యా.
ఇంకెక్కడి బట్టలు నాయనా? ఇదిగో ఇప్పుడే ఈ వర్షపు నీటిలో ఉతికాం కదా, అన్నీ ఉతికేశాం. ఒక పని చేయండి, మీరిద్దరూ ఒకరి చేతులతో మరొకరి తల నిమురుకోండి.
వామ్మో వామ్మో, ఇలాంటి ఆలోచనలు నీకెలా వస్తాయి పిన్ని? నీ సలహాలు సూచనల గురించి ఆలోచిస్తుంటే నా ఒళ్ళు జలధరిస్తుంది.
అలా వాళ్ళు ఏమడిగినా ఇవ్వకుండా మాటలతోనే సరిపెట్టేస్తుంది కాంతమ్మ. ఇక సరోజా రాంబాబు అయితే ఎందుకొచ్చాంరా దేవుడా అని బాధపడుతుంటారు. రాంబాబుకు చాలా దాహంగా కూడా ఉంది.
కాస్త వేడి నీళ్లైనా ఇవ్వమని చెప్పు పిన్ని, నాకు బాగా చలేస్తుంది, పైగా దాహంగా కూడా ఉంది. ఏం వాణి, మాపై కాస్త కూడా జాలి లేదా నీకు? వెళ్ళి కాస్త వేడి నీళ్లు తీసుకురా.
రాంబాబు అలా అనగానే వాణి వేడినీళ్లు తీసుకురావడానికి బయలుదేరింది. ఇంతలో కాంతమ్మ,
అయ్యో వాణి, ఇప్పుడే మర్చిపోతే ఎలాగమ్మా నువ్వు? వర్షానికి కట్టెలన్నీ తడిసిపోయాయి కదా, ఇప్పుడెలా వేడినీళ్ళిస్తావు చెప్పు? ఒరేయ్ రాంబాబు, నిన్ను చూస్తుంటే నాకు జాలిగానే ఉందిరా, కానీ మేమేం చెయ్యలేకపోతున్నాం.
నేనందుకే చెప్పాను వెళ్ళిపోదామండి అని. ఇప్పుడు చూడండి, ఈ పిసినారి దానింటికి తీసుకొచ్చారు. ఇక్కడ పచ్చి గంగ కూడా తాగలేం. పదండి వెళ్దాం.
అలా తిట్టకే. ఏం పిన్ని, మీ ఇంటికొచ్చాం కదా, కనీసం ఏదైనా మీకు తోచిందివ్వండి. తాగడానికి, తినడానికి ఏదో ఒకటి చూడండి పిన్ని.
అబ్బా, ఇప్పుడిలా అడిగావు బాగుంది. సరే అమ్మాయి వాణి, అదిగో ఆ వర్షం నీళ్లు కాస్త గ్లాసులో పట్టివ్వమ్మా, వీళ్లకు దాహంగా ఉందంటగా. వర్షం నీళ్ళా?
తాగడానికి వర్షపు నీళ్ళ? ఇలా ఎవరైనా చేస్తారా పిన్ని? ఇంట్లో ఉన్న మంచి నీళ్ళైనా ఇవ్వమని చెప్పొచ్చు కదా. ఇప్పటికే చాలా చీకటి పడింది, భోజనం చేసే వేళ కూడా అయింది. ఇంటికొచ్చిన మాకేం పెట్టరా మీరు?
మీరు తినడానికైనా భోజనం చేసుకుని ఉంటారుగా, అదైనా కొంచెం పెట్టండి. ఇక్కడి నుంచి మా ఇంటికెళ్ళడానికి గంట సమయం పట్టేలాగుంది. ఈ వర్షం ఇప్పట్లో ఆగేలా లేదు. ఈ రాత్రికి ఇక్కడే ఉండాల్సి వస్తుందేమోనని భయంగా ఉంది నాకు. అరే మీరేం భయపడకండమ్మా, ఇది మా ఇల్లు. అదిగో ఆ గదుంది కదా, అది మాత్రం వేరే వాళ్లకు అద్దెకిచ్చాం. ఈ రాత్రికి ఆ గదిలో ఉండండి మీరు.
నాకు తెలుసు పిన్ని మనసు. పదా సరోజ, ఆ గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం.
ఓ పాతిక రూపాయలు ఇచ్చేసి వెళ్ళు. అందులో వేరే వాళ్ళ అద్దెకుంటున్నారుగా, వాళ్ళకి తెలియకుండా మీకు ఆ గదిని ఈ రాత్రికి అద్దెకిస్తున్నాను నేను, సరేనా? ఏంటి, మీ ఇంట్లో ఉండడానికి కూడా మేం డబ్బివ్వాలా? ఇదేం కర్మరా స్వామి.
ఇలా సరోజా రాంబాబు మాట్లాడుతుండగా కాంతమ్మ మాత్రం తన కొడుకు రాజుని, కోడలు వాణిని పక్కకి తీసుకెళ్తుంది.
చూడండమ్మా, వాళ్ళని మాటల్లో పెడతాను. మీరిద్దరూ వంటింట్లోకెళ్ళి వండింది తినేసొచ్చెయ్యండి. మీరొచ్చిన తర్వాత నేను వెళ్ళి తింటాను, సరేనా? వాళ్ళు మాత్రం మన ఇంట్లో తినడానికి వీల్లేదు. అసలే చాలా డబ్బు పెట్టి కూరలు చేసుకున్నాం కదా.
అమ్మా, ఏంటే మాకీ కర్మ? పదవాని, మన చావు మనం చద్దాం పదా.
రాజు వాణి వంటగదిలోకి వెళ్లి తినటం మొదలెట్టారు. కాంతమ్మ మాత్రం రాంబాబు దగ్గర డబ్బు తీసుకుని గదిలోకి వెళ్ళమంటుంది.
మొత్తానికి డబ్బులిస్తే గాని గదిలోకి వెళ్ళనివ్వలేదు. వర్షంలో బాగా తడిసిపోయాం. కాస్త స్నానం చేస్తే బావుంటుంది. స్నానానికి పది, మిగిలిన వాటికి ఐదు, అద్దంలో మొహం చూసుకోవడానికి రూపాయి, ఇక తుమ్మడానికి దగ్గడానికి రూపాయి.
ఏంటి పిన్ని ఇవి? అలా ప్రతిదానికి రేటు చెప్తున్నావేంటి?
చూడు నాయనా, అన్నీ సులభంగా రావు. మనమే సందర్భాన్ని బట్టి సాధించుకోవాలి. నీ దగ్గర చాలా డబ్బుందిగా, ఇప్పుడు చెప్పిన రేట్ల ప్రకారం డబ్బులన్నీ ఇచ్చి మీ పనులు కానివ్వండి.
రాజు వాణి వచ్చి చూసేసరికి సరోజా రాంబాబు పారిపోతూ కనిపిస్తారు. వాళ్లని చూసిన కాంతమ్మ మాత్రం,
లేకపోతే నా ఇంటికే వచ్చి అన్నీ మెక్కి వెళ్దామని చూశారు. ఏమ్మా వాణి, ఇదిగో నా మాటల ద్వారా వచ్చిన లాభం. దీన్ని తీసుకొని దాచిపెట్టు, నేను అడిగినప్పుడు ఇవ్వాలి మరి.
అలా కాంతమ్మ అనగానే దండం పెట్టి మరీ డబ్బు తీసుకుని గదిలోకి వెళ్తారు రాజు వాణి. కాంతమ్మ మాత్రం తనొక మేధావినని అనుకుంటూ మురిసిపోతుంది. కాంతమ్మ ఇంట్లో అటూ ఇటూ తిరుగుతుంది. ఇంతలో కాంతమ్మ పెద్ద కోడలు లావణ్య పకోడీలు తీసుకొస్తుంది. తన అత్తగారికిస్తూ, ఇదిగో తీసుకోండత్తయ్యా, ఈ చల్లని వర్షంలో వేడివేడిగా ఇలా పకోడీలు తింటే చాలా బాగుంటుంది.
ఏంటో ఈ పాడు వర్షం ఇప్పుడే కురవాలా? నేనలా గుడికి వెళ్ళొద్దామనుకుంటున్నాను, ఇంతలోనే ఇలా.
అత్తయ్యా, గుడికి వెళ్ళి దేవుణ్ణి మొక్కాల్సిన పని లేదు. ఇదిగో మన పూజ గదిలో మొక్కితే చాలు. మనం డబ్బున్న వాళ్ళం, దేవుడి దర్శనాన్ని కూడా డబ్బులతోనే కొనేస్తాం. అవసరమైతే ఆ గుడిలోని దేవుణ్ణి కూడా మన ఇంటి ముందుకు రప్పించుకుంటాం. దానికి అంతలా బాధపడితే ఎలా చెప్పండి? ఇదిగోండి ఈ పకోడీ తినండి.
నిజమేనమ్మా, నువ్వు చెప్పింది నిజమే అనుకో. నేనొక పిచ్చి మాలోకాన్ని ఎక్కువగా ఆలోచిస్తుంటాను.
సరే రండి, ఇలా కూర్చొని తినండి. అలా లావణ్య చెప్పగానే చాలా ఇబ్బందిగా కూర్చుంటుంది కాంతమ్మ. మోకాలి నొప్పుల వల్ల కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అది గమనించిన లావణ్య,
మరీ అంతలా ఇబ్బంది పడుతున్నారు, ఏమైందత్తయ్యా? అదేం లేదమ్మా, కాస్త మోకాళ్ల నొప్పులున్నాయంతే. ఈ మధ్య ఈ నొప్పులు కాస్త ఎక్కువవుతున్నాయి. అందుకే కూర్చోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది.
ఇంట్లో మీ చిన్న కోడలు రాధ ఉంది కదా, కాళ్ళు పట్టించుకోవచ్చు కదా. అలా నొప్పితో బాధపడితే ఎలా అత్తయ్యా?
సమయానికి గుర్తు చేశావు. ఇదిగో రాధా, రాధా, పిలుస్తుంటే వినిపించట్లేదా? తొందరగా రా
అంటూ కాంతమ్మ పిలవగానే వంటింట్లో పనులు చేస్తున్న రాధ వెంటనే తన అత్తగారి దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా పిలిచారు?
నాకు మోకాళ్ల నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, కాస్త కాళ్ళు పట్టమ్మా.
అవతల కూరలు పొయ్యిపై ఉన్నాయత్తయ్యా, అవవగానే కాళ్ళు పడతాను. రాధ అలా చెప్పి వెళ్తుండగా లావణ్య మాత్రం కోపంగా చూస్తుంది. రాధపై కోపంతో,
అలా కూరలపై సాకులు చెప్పి పనులు తప్పించుకోకు. ఆవిడెవరు? ఈ ఇంటికి యజమాని. అలాంటిది ఆవిడడిగితే కాదంటావా? అహంకారమా? లేక కాళ్ళు పట్టడానికి సిగ్గుపడుతున్నావా?
నేనేం అహంకారం చూపించటం లేదు. ఎవరలా చేస్తున్నారో అందరికీ తెలుస్తుంది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమేమీ లేదు.
ఏంటే నోరులేస్తుంది? ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు, నోరెత్తకు. చూడండత్తయ్యా, అదన్నేసి మాటలంటుంటే చూస్తూ ఉన్నారు మీరు.
లావణ్య అలా అనగానే కాంతమ్మ కోపంతో,
ఇక చాలా ఆపవమ్మా, ఓ అని విర్రవీగుతున్నావు. నువ్వు ఇంటికొచ్చినప్పుడు కట్నం చిల్లిగవ్వ కూడా తీసుకురాలేదు. నీ అదృష్టం బాగుండి పేదదానివయ్యుండి ఇలా గొప్పింటికి కోడలిగా వచ్చావు. అంత మాత్రాన నువ్వు గొప్పదానివైనట్టు కాదు. నీ స్థాయి ఏంటో గుర్తుపెట్టుకుని మాట్లాడు.
అంటూ కాంతమ్మ అనడంతో కన్నీళ్లు పెట్టుకుంది రాధ. ఇక ఏమీ మాట్లాడకుండా తన అత్త కాళ్లు పట్టటం మొదలెడుతుంది. రాధ కన్నీళ్లు పెట్టుకోవడం చూసి లోలోపలే పొంగిపోతూ నవ్వుకుంటుంది లావణ్య. అలా చాలాసేపు కాళ్లు పట్టిన తరువాత,
మాడిపోయిన వాసనొస్తుంది, తొందరగా వెళ్ళి వంట పనేదో చూడు.
అలా లావణ్య అంటుండగా రాధ వెళ్ళి ఆ వంట సంగతి చూస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం తినడానికి కూర్చున్నారు కాంతమ్మ, లావణ్య.
ఏంటి రాధా, ఈరోజు వంటలు కాస్త తేడాగా కనిపిస్తున్నాయి?
అవునత్తయ్యా, మాడిపోయినవి తేడాగా కాకుండా ఇంకెలా ఉంటాయి? అయినా ఈవిడగారు చేసే వంటలు అస్సలు బాగుండవు. రుచి పచి ఏదీ ఉండదు. మరిన్నాళ్ళు తింటున్నావుగా, రుచి సరిగ్గా లేకుండానే తింటున్నావా?
ఇదిగో రాధా, కాస్త ఆవేశం తగ్గించుకోమ్మా.
ఈ ఇంట్లో నన్నొక పురుగు కంటే హీనంగా చూస్తున్నారు. నేను కూడా ఇంటికి కోడల్ని కదా. కట్న కానుకలు తీసుకురాలేదని నన్ను తక్కువగా చేసి మాట్లాడుతున్నారు. ఆవిడ కూడా ఇంటి కోడలే కదా, ఆవిడతో కాళ్ళు పట్టించుకోరు. ఆవిడగారు ఏ రోజైనా భోజనం చేసి వడ్డించిందా మీకు? ఇంట్లో భేదాలెందుకత్తయ్యా? ఈ ఇంట్లో ఉండడం కన్నా ఏ చెట్టు కిందో బతికితే బావుండనిపిస్తుంది. అలా రాధ కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతుండగా varsham ఇంకాస్తెక్కువైంది. వర్షంలో కాంతమ్మ ఇంటికి లావణ్య తల్లి శారద, చెల్లి శాంతి వచ్చారు. వాళ్లని చూడగానే కాంతమ్మ,
ఆ రండి రండి, చాలా రోజులకు మా ఇంటికొచ్చారే, బావున్నారా మీరు? ఆ బావున్నాం వదినా. ఇదిగో ఈ దారిగుండా వెళ్తున్నాం, varsham బాగా పడుతుంది కదా, అందుకే కాసేపు మా లావణ్యని చూసినట్టుంటుంది కదా అని వచ్చాం. అమ్మా, అలా చిక్కిపోయావేంటే, వేళకి తింటున్నావా లేదా?
అక్క, మీ ఇంటికొస్తే మంచినీళ్లు కూడా ఇవ్వరా?
ఓ మర్చిపోయానుండవే. ఇదిగో అత్తయ్య, తాగడానికి మంచినీళ్లు తెప్పించండి.
లావణ్యాల అత్తకే పని చెప్పడంతో కాంతమ్మ కాస్త బాధపడింది. కాని ఏమనలేక రాధని అరుస్తుంది.
ఇదిగో రాధా, వెళ్ళి మంచినీళ్లు పట్టుకురా. అలాగే ఇంటికి మా అమ్మ వాళ్ళొచ్చారు కాబట్టి అత్తయ్య ఈ రోజంతా రకరకాల వంటలు వండాల్సిందే. మా అమ్మకి ఇష్టమైన మటన్, చేపల పులుసు, చికెన్ పకోడీ, ఇలా రకరకాల వంటలు వండాలి. అలాగేనమ్మా, చేయిస్తాన్లే.
అలా కాంతమ్మ తన పెద్ద కోడలు లావణ్య మాటలు విని వంటింట్లోకి వచ్చి రాధకి ఆ పనులన్నీ చెయ్యాలని చెప్తుంది. పాపం రాధ ఒక్కతే అన్ని వంటలు చేసింది. ఇక లావణ్య కుటుంబంతో సరదాగా మాట్లాడుతూ కాంతమ్మతో కలిసి ఆ వంటలు తింటుంది. అక్క, మీ పని మనిషి వంటలు చాలా బాగా చేసిందే.
ఒసేయ్, ఆవిడ ఇంటి పని మనిషి కాదు, మీ అక్కకి తోడికోడలు, ఈ ఇంటికి చిన్న కోడలు. దానికి తెలీదు కదమ్మా, తెలియకుండా ఏదో అలా అనేసిందిలే, కాని బాగానే ఆలోచించి చెప్పింది. మీరు తినండి.
లావణ్య అలా అనగానే శారద, శాంతి నవ్వుకుంటారు. చిన్న కోడలు రాధాని అలా అవమానిస్తూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడదు కాంతమ్మ. మరోవైపు రాధ మాత్రం వాళ్ల మాటలు తట్టుకోలేకపోతుంది.
ఇదిగో అమ్మాయి, ఆ కూరలు కాస్త వడ్డించు. రాధా రా, వచ్చి ఇలా వడ్డించు.
తనకిష్టం లేకపోయినా మనసు చంపుకొని వాళ్లకి వడ్డిస్తుంది రాధ. ఇంతలో ఆ ఇంటి గుమ్మం నుండి ఎవరో పిలుస్తున్నట్టు వినిపిస్తుంది. రాధ వడ్డిస్తూ ఉండటం వల్ల కాంతమ్మ గుమ్మం దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అక్కడ చూస్తే రాధ కుటుంబం మొత్తం వచ్చి ఉంటుంది. రాధ తండ్రి రంగయ్య బాధపడుతూ ఉంటాడు. ఇక కాంతమ్మ అక్కడికి వెళ్ళి,
ఏంటి ఇలా వచ్చారు? మీ అమ్మాయిని చూద్దామనొచ్చారా?
అది కాదమ్మా, ఈ వర్షానికి ఉన్న ఒక్క ఇల్లు కూలిపోయింది. ఇప్పుడుండడానికి చోటే లేదు మాకు. కుటుంబం మొత్తం రోడ్డున పడ్డాం. ఏం చేయాలో అర్థం కాక ఇలా రాధ ఇంటికి వచ్చాం. కాస్తైనా ఆశ్రయం దొరుకుతుందని ఆశతో వచ్చాం.
అలా రంగయ్య తన బాధ చెప్పుకుంటూ ఏడుస్తాడు. రంగయ్య కన్నీళ్లకు కరగదు కాంతమ్మ. పైగా ఇంట్లో పెద్ద కోడలు లావణ్య కుటుంబం ఉండటం వల్ల ఆలోచనలో పడింది. కాసేపటి తరువాత,
చూడండి, ఇలా వర్షంలో రావడానికి మా ఇల్లే దొరికిందా మీకు? ఏ చెట్టు కిందో గుట్ట కిందో ఉండొచ్చు కదా. అయినా ఇలా మా ఇంటికి రావడానికి సిగ్గుగా ఉండాలి. ఆ రోజు మీ కూతుర్ని చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా పెళ్లి చేసి పంపించేశారు. చేతులు దులిపేసుకున్నారు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొనొచ్చారు?
అది కాదమ్మా, ఈ వర్షం తగ్గే వరకు కాస్త తలదాచుకుంటాం. మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టం. కనీసం భోజనం కూడా తినం. ఒకరోజు మమ్మల్ని ఇక్కడుండనివ్వండి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. పిల్లలు కూడా ఉన్నారు కదా. ఈ వర్షంలో ఎక్కడికని వెళ్తాం చెప్పండి. ఒక్కసారి మా రాధని పిలవండి.
తనెందుకు? తనతో చెప్పి ఇంట్లో తిష్ట వేయడానికా? అదేం వీల్లేదు, వెళ్ళిపోండి.
కాంతమ్మ అలా వాళ్ళని బలవంతంగా పంపించాలని చూస్తుంది. ఇంతలో ఇంట్లో ఉన్న రాధ బయటకొచ్చి చూస్తుంది. అక్కడ తన కుటుంబం ఉంది. రంగయ్యని చూసి ఆనందిస్తుంది రాధ. నాన్నా, నాన్నా, ఎప్పుడొచ్చారు? అందరూ బావున్నారా? ఇలా ఇంటి బయటే ఉండిపోయారేంటి? ఇంట్లోకి రండి, వర్షం ఎక్కువవుతుంది, తొందరగా రండి.
అమ్మా రాధ, నన్ను క్షమించు. ఈ వర్షానికి మన ఇల్లు కూలిపోయింది. ఎక్కడుండాలో తెలియలేదమ్మా. ఇంతలో నువ్వే గుర్తొచ్చావు, అందుకే ఇక్కడికొచ్చాం.
బాధపడకండి నాన్న, వర్షం తగ్గే వరకు ఇక్కడే ఉందురు, ఇంట్లోకి రండి అని రాధ అంటుండగా కోపంగా కాంతమ్మ,
ఎక్కడికే వచ్చేది? ఇదేమైనా ధర్మసత్రమా లేక అనాథ శరణాలయమా? అవతల ఇంట్లో నా వియ్యంకుల వాళ్ళున్నారు, చూసావు కదా.
అత్తయ్య, మా నాన్న కూడా మీకు వియ్యంకుడే, కాని పేదవాడు. అందుకని ఆయన్ని ఇంట్లోకి రానివ్వరా? కష్టంలో సాయం కోసం వచ్చారు.
నేనేం చూడను, ఇక వెళ్ళండి, వెళ్ళిపోండి ఇక్కడి నుండి. అదిగో అక్కడ పశువుల పాకుంది కదా, అందులోకి వెళ్ళండి. వర్షం తగ్గే వరకు అక్కడే ఉండి తర్వాత మీ దారి మీరు చూసుకోండి.
కాంతమ్మ అలా అంటుండగా రంగయ్య బాధతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇక ఆ సమయంలోనే రాధ తన వాళ్లని తీసుకుని పశువుల పాకలోకి వెళ్తుంది. కాంతమ్మ వాళ్ళని చాలా అసహ్యంగా చూసి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రంగయ్యని పట్టుకుని రాధ కుమిలి కుమిలి ఏడుస్తుంది. క్షమించండి నాన్న, మీకే సాయం చేయలేకపోతున్నాను.
బాధపడకమ్మా, నన్ను కూడా క్షమించు. ఇలాంటి ఇంటికి నిన్ను కోడలిగా పంపించాను. వీళ్ళని చూస్తుంటే నువ్వెంత నరకం అనుభవిస్తున్నావో అర్థమవుతుంది.
అలా రంగయ్య తన కూతురు రాధను పట్టుకుని ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. ఇంతలో కాంతమ్మ ఇంట్లో నుండి ఒకటే అరుపులు కేకలు. ఆ శబ్దాలు విన్న రంగయ్య,
అమ్మా రాధా, ఏం జరిగిందో చూద్దాం పదా. వాళ్ళు కేకలు పెడుతున్నారు, వాళ్ళకి సాయం కావాలనుకుంటా.
వద్దు నాన్న, మళ్ళీ వాళ్ళు మనల్ని అవమానిస్తారు. డబ్బుందనే పొగరు నాన్న వాళ్ళకి, వాళ్ళేదైనా చేస్తారు, మనం దూరంగానే ఉందాం. అలా రాధ తన తండ్రి రంగయ్యకి చెప్పింది. ఇంతలో ఇంటి నుండి ఇంకాస్త ఎక్కువగా కేకలు శబ్దాలు వినిపిస్తాయి. ఇక రంగయ్య రాధ వెంటనే ఇంట్లోకి వెళ్ళి చూస్తారు. కరెంటు వైరు తగిలి శారదా కాంతమ్మలు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటారు. వాళ్ళని చూసిన రంగయ్య,
అమ్మా రాధా, ఆ కర్రీలా అందుకో, జాగ్రత్తగా కర్రతో వాళ్ళని ఇలా లాగుదాం.
అలాగే నాన్నా. అలా రంగయ్య రాధ కర్రల సాయంతో కాంతమ్మ శారదని కాపాడుతారు. ప్రాణాలతో బయటపడిన కాంతమ్మ వాళ్ళకి దండం పెడుతుంది. ఇప్పుడు మీ ప్రాణాలు కాపాడింది ఆ డబ్బు కాదు, ఆ డబ్బు మనుషులు కాదు, పేదవాడు. ఇల్లు కుప్పకూలిపోతే సాయం కోసం వచ్చిన ఒక నిరుపేద. ఇప్పటికైనా మీ డబ్బు గర్వాన్ని పక్కన పెట్టండి అత్తయ్యా, మనుషుల్ని మనుషుల్లా చూడండి.
క్షమించమ్మా, డబ్బుందనే పొగరుతో అలా మాట్లాడాను. మీ రుణం తీర్చుకోలేనిది. నా ప్రాణాలు కాపాడారు. మీ మేలు ఈ జన్మలో మరచిపోలేను. ఇల్లు కూలిపోయిందంటున్నారు. మీరొప్పుకుంటే మా బంగ్లాలో ఉండొచ్చు. అవసరం లేదు, వాళ్ళెక్కడికి వెళ్ళరు, ఈ ఇంట్లోనే ఉంటారు. నేనే వాళ్ళకి స్వయంగా ఒక కొత్త ఇల్లు నిర్మించిస్తాను. అప్పటి వరకు వాళ్ళిక్కడే ఉంటారు.
కాంతమ్మ అలా చెప్పగానే రంగయ్య రాధ చాలా సంతోషిస్తారు. లావణ్య కూడా వాళ్ళనింట్లోకి ఆహ్వానిస్తుంది. ఇక వర్షాకాలం తగ్గేంత వరకు పేదకోడలి కుటుంబం అక్కడే ఉంటుంది. తర్వాత కొంతకాలానికి కాంతమ్మ నిర్మించి ఇచ్చిన కొత్త ఇంట్లోకి వెళ్తుంది రంగయ్య కుటుంబం. ఇక ఆ ఘటన తరువాత లావణ్య రాధాలు ఎటువంటి కలహాలు కోపాలు లేకుండా, భేదాలు లేకుండా అత్తారింట్లో కలిసిమెలిసి ఉంటారు. కాంతమ్మ కూడా ఇద్దరు కోడళ్ళని ఒకటిగా చూస్తూ ఆనందంగా బతుకుతుంది.